అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఒక బాధాకరం ఏంటంటే, ప్రజల మనిషి, ప్రజల గొంతుక మన గద్దర్ గారు ఈరోజు ప్రభుత్వము ఏదైతే అవార్డ్స్ ఇస్తా ఉన్నారో, గద్దర్ గారికి బీజేపీ ప్రభుత్వం ఇవ్వకపోయినా బాధ లేదు, కానీ బండి సంజయ్ గారు అన్న మాటలు మాత్రం ఇలా ప్రజలను బాధించింది అని సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే అసలు గద్దర్ అంటే ఏంటి? గద్దర్ గురించి మీకు, బండి సంజయ్ గారికి మీకు ఏమైనా తెలుసా? మీరేదో మీ స్వార్థం కోసం రాజకీయాల్లోకి వచ్చిండ్రు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీరు తెలుసు. కానీ గద్దర్ గారు తన జీవితం అంతా కూడా సాధించింది మొత్తం ప్రజలలో, ప్రజల కోసం, ప్రజల పాటై, ప్రజల గొంతుకై, ప్రజల కోసమే తన జీవితాన్ని సాగించిండు, సాధించిండు, సాధించిండు. ఎందుకంటే ఇలా మీరు బీజేపీ వాళ్ళు ఇచ్చే అవార్డుల కోసము గద్దర్ గారు ప్రజలలో ఒక ప్రజల మనిషిగా ప్రజల హక్కుల మీద ఉద్యమాల్ని కొనసాగించాలని చెప్పి చైతన్యం చేయడానికి రాలే మీ అవార్డుల కోసం. మీ అవార్డులు ఇవ్వకుండా బాధ లేదు బండి సంజయ్ గారు, మీ అవార్డులు ఇవ్వకుండా బాధ లేదు. నీ అవార్డుల కోసం గద్దర్ గారు పనిచేయలేదు కదా, చాలా బాధాకరమయ్యా. మీరు ఎట్లా అంటారు? ప్రపంచంలో గద్దర్ లాంటి ఒక వ్యక్తిని నువ్వు తీసుకో రాగలుగుతావా? చూపించగలుగుతావా? ఆయన మన దగ్గర మన తెలంగాణ వ్యక్తి అయి మన మనిషిగా ఉన్నందుకు గర్వపడాలి. ఆయన్ని తెలంగాణ ప్రజలే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే గద్దర్ గారికి ఒక మంచి గుర్తింపు ఉన్నది. అలాంటి మనిషిని మనం ఎక్కడ చూడలేము. ఆయనకు మీరు అవార్డు ఇవ్వకపోతే ఇవ్వకపోతే, కానీ అవమానిస్తారే? ఆయన ఏదో మీ బీజేపీ కార్యకర్తల్ని ఎన్కౌంటర్ చేసిండని, చంపిండని, జై భారత్ మాతాకి జై అన్న వాళ్ళని చంపిండని, ఏంటి భారత్ మాతాకి జై అని ఒక బీజేపీ కార్యకర్తలే అంటారా? వేరే వాళ్ళు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లేరా? ఇక అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళకు భారత మాత జై అంటలేరా? వీళ్ళంతా పాకిస్తాన్ వాళ్ళు అవుతారా? ఏం మాట్లాడతారండి బండి సంజయ్ గారు? మీరు మాట్లాడిన తీరు, మీరు గద్దర్ని మాట్లాడడం చాలా బాధ అనిపించింది. మీరు క్షమాపణ చెప్పాలి గద్దర్ గారిని అట్లా మాట్లాడినందుకు, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దళిత పీడిత ప్రజల కోసం ఎన్నో హక్కులని పొందుపరిచి, రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆ హక్కులు ఇదివరకు కూడా ప్రజలకు చేరడం లేదు.
అట్లాంటి దానిపై చైతన్యం చేస్తూ, మీ గద్దర్ గురించి మీకేం తెలుసు? మీరెంతమందికి తెలుసు? ప్రజల గొంతుకై ప్రజల్లో ఉన్నటువంటి కష్టాన్ని, బాధలని, ఆ ప్రజల చెమట చుక్కల్ని ఇలా ప్రభుత్వాలకు వినిపించింది. ఆ రకంగా ఈ ప్రభుత్వాలు ప్రజలకు ఈ రకంగా పనిచేయండి అని చెప్పి పాట ద్వారా, ఆట ద్వారా ఆయన చెప్పి ఇలా ఇటు ప్రభుత్వానికి ప్రజల కష్టాన్ని తెలియజేసిండు. ప్రజలకు మరి ప్రభుత్వం ద్వారా అందవలసినవి అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించిండు, ప్రజలకు న్యాయం చేసిండు. ఒక ప్రజల మనిషిగా ఆయన ఓటు ద్వారా గెలలేదు కావచ్చు, కానీ ఆయన ఆట పాట ప్రజలకు ఎన్నో ప్రభుత్వాలు పనిచేయడానికి ఆయన ఆట పాట మన బాధ, ప్రజల బాధని వినిపించగలిగిండు. మీకేం తెలుసండి? ఇలా తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణం ఎంతోమంది త్యాగమూర్తులు ఉన్నారు. కానీ ఇలా ఆట ద్వారా, పాట ద్వారా ఈ ప్రజల గొంతుకై, ఈ ప్రజలు రోడ్డెక్కాలంటే ప్రతి కులపోడు, చిన్న పిల్లగాడి కాంచి ముసలి వాళ్ళ వరకు జై తెలంగాణ అనడానికి ఆట పాట వాళ్ళ రచనలు కారణం కాదా? గద్దర్ గారు ఒక్కరిని చూసే ఆయన ఆదర్శంగా ఆట పాట అంటే ఇలా ఉండాలి, కళాకారుడు ఇలా ఉండాలి, ప్రజల్ని ఇలా చైతన్యం చేయాలని చెప్పి ఆయనను చూసి ఎంతోమంది కళాకారులు ఇలా బయటికి వచ్చి రోడ్ల మీద ఇలా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిండ్రు, ఆడిండ్రు, పాడిండ్రు అంటే దానికి కారణమే గద్దర్ గారు. అసలు గద్దర్ గారిని, కళని వేరు చేసి చూడలేం. కళ అంటే గద్దరే, గద్దర్ అంటేనే కళ. ఏ కళాకారుడైనా గద్దర్ని పేరు చెప్పుకొనే, గద్దర్ని అభిమానిస్తూనే మరి ఈ కళని ప్రదర్శిస్తూ ప్రజల్లోకి వచ్చారు. ఏ కళ అయినా వాళ్ళే కాదు, అన్ని పార్టీలలో అందరూ నాయకులు, అందరు రాజకీయ నాయకులు కూడా అభిమానించిన వాళ్ళు ఉండరు. ప్రపంచంలోనే తెలుసు గద్దర్ అంటే. నువ్వు ఎంతమంది తెలుసండి? నువ్వు ఈ రాజకీయాల్లోకి వచ్చినాక తెలిసినోనివి. ఆయన ప్రజల కోసం నిర్బంధంలో ఉన్నప్పుడు కూడా ఎన్కౌంటర్ జరిగితే తన శరీరంలో ఒక గుండుని ఉంచుకొని కూడా ప్రజల కోసమే పోరాటం చేసిండు ఆయన. మీరు పదవుల్లో ఉంటే ప్రజల్లో ఉంటారు, లేకపోతే మూసుకొని ఇంట్లో కూర్చుంటారు. మీరు ఎట్లా అంటారండి గద్దర్ని? ఏదో ఆట పాట రాసి డబ్బులు తీసుకొని ఇలా సినిమాలలో ఎగిరిన వాళ్ళకేమో అవార్డ్స్ వస్తాయి. నిజ జీవితంలో ఒక ప్రజల కోసం తన జీవితాన్ని మొత్తం ధారాదత్తం చేసుకున్నటువంటి మనిషిని నీ అవార్డు ఇవ్వకుంటే ఇవ్వకపోతేవి, కానీ నటించడానికి ఇస్తావు, జీవించడానికి ఏవా? ప్రజల్లో, ప్రజల కోసం, ప్రజల కష్టమై, ప్రజల చెమట చుక్కై ఇలా ప్రజల్లో ఉన్నోడి నీకు తక్కువ కనిపిస్తాడు. డబ్బులు తీసుకొని ఇలా నటించడమే ఎక్కువ కనిపిస్తాడు. వాళ్ళకు కూడా ఇవ్వద్దంటలే మేము, సినిమా యాక్టర్లకు ఇవ్వద్దని అంటలేము. కానీ వాళ్ళకు ఇవ్వద్దని అంటలేం, కానీ గద్దర్ని తక్కువ చేయడం మాత్రం చాలా బాధ అనిపించింది. ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు